సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సేవలందించే హమాలీల కూలీలను వెంటనే పునరుద్ధరించాలని సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మురళి డిమాండ్ చేశారు. తిరుచానూరు వద్ద గల మార్కెట్ యార్డులో ఉన్న సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వద్ద హమాలీ కూలీలకు మద్దతుగా ఏఐటీయూసీ నాయకులు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ కొత్త అగ్రిమెంట్ వచ్చి 9 నెలలు గడుస్తూ ఉన్నా హమాలీ కూలీ రేట్లు పెంచకపోవడం చాలా బాధాకరమన్నారు. నిత్యావసర సరుకులను సామాన్యులకు చేర్చడంలో హమాలీలు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని గుర్తు చేశారు. హమాలీలు తమ ఆజ్ఞ మేరకే నడుచుకోవాలని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డిఎం హుకుం జారీ చేయడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. ప్రతి నెల 5వ తేదీకి అందాల్సిన జీతభత్యాలు హమాలీలకు అందడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. హమాలీల సమస్యలు త్వరలో పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి ఎన్డి రవి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కేతారి రాధాకృష్ణ, సిపిఐ కార్యకర్తలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
కూలీ రేట్లు పెంచాలి. పెంచినటువంటి కూలీ రేట్లు కూడా 9 నెలలు అరియర్స్తో కూడినటువంటిది ఇవ్వాలి. అలాగే చాలామంది ఇక్కడ హమాలీసు పనిచేసుకుంటా ఉన్నారు. జిల్లాలో ఉండేటువంటి హమాలీసు కూడా పిఎఫ్ కట్టడానికి ఈ డిఎం గారు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. చాలామంది పిఎఫ్ చేర్పించాలి. ఆ పిఎఫ్ చేర్పించడంలో కూడా నా అనుమతి లేకుండా హమాలీసుని పెట్టుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అగ్రిమెంట్ ప్రకారంగా హమాలీని పెట్టాలన్నా తీయాలన్నా వాళ్ళు ఆ హమాలీ సెంటర్లో ఉండేటువంటి యూనియన్ వాళ్ళు మాట్లాడి చేస్తారు. దాన్ని కూడా నాకు చెప్పలేదు, నాతో మాట్లాడాలనేటువంటి అంకుం జారీ చేస్తూ ఉంది డిఎం గారు. అది కాకుండా ప్రతి నెల 5వ తేదీ లోపల జీతాలు చెల్లించాలి. 5వ తేదీ జీతాలు చెల్లించకుండా వాళ్ళకి మాత్రం 1వ తేదీ జీతం పడాలి. హమాలీసుకు 19, 18వ తేదీ కూడా జీతాలు చెల్లించకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక్కడి నుండి డీటీలు లిస్టు పంపించలేదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. డీటీలు లిస్టు డీటీలు మొత్తం డిఎం కంట్రోల్లో ఉంటారు. డిఎం గారు ఆదేశాలు చేసి డీటీలు ఇక్కడ నుండి చేపించుకోవాలి. అలా కాకుండా డీటీల మీద నెపం నెట్టేసి జీతాలు 19, 20వ తేదీ, 18వ తేదీ వరకు జీతాలు చెల్లించకపోవడం, హరాస్మెంట్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు.